భయం వేస్తుంది. అది
లంచాలు లేని ఏం జరగదు కానీ
దేవుడు మన కూడా ఉంది, దేవుడు మనకు కూడా ఒక సంబంధం లేదంట.
ఓడి దన్నాలా నా కొడుకు స్థలం ఇచ్చి నా కొడుకుని దన్నండి అందరూ ఫస్ట్. ముందు నా కొడుకుని దన్నండి, ఆ నా కొడుకుని తంతే ఓడి ముందు తంతే కేసు కాదు, ముందు
పోయి వాడి మీద కేసు పెడతాం రండి.
పదివేలు కూడా అయ్యా, పదివేలు కూడా స్థలం ఇచ్చినాడంటే రెండు సంవత్సరాల తలా ఒక వెయ్యి రూపాయలు ఇచ్చాడు.
కొడుకుని తన్నాలి అందరూ. తంతే నా స్థలం నేను నీదే అని చెప్పి వాడు వాడు రావాలి ఫస్ట్.
వాడు వాడు లేకపోతే ఆయనకి పేదోడైతే ఆయన తలా ఒక వెయ్యి ఇచ్చేయండి అయ్యా ఆయనకే.
ఓ
తలా ఒక ఐదు వందలు వేసుకున్నా కూడా కాలనీ వాళ్ళు ఊరోళ్ళు అందరూ కలిసి ఒక వంద వేసుకున్నా కూడా అయిపోద్ది పదివేలు రెండు సంవత్సరాలకు కలిసి.
నేను పుట్టే కాలనీలో పుట్టే బిడ్డలు కూడా నేర్చుకుంటా బేంది షాప్ ఆడ పెడితే ఏందో అని అదేమన్నా ఇదని తాగడానికి వస్తారు
అసలు రోడ్డు పక్కన స్థలం అయితే ఓడితే ఓడికి ఆడించి వచ్చింది ఈడ స్థలం అని. ఇప్పుడు
మెయిన్ కూడా మెయిన్
బిడ్డలు కూడా. వాళ్ళు
ఫలానా స్థలం
అదే
పెద్దోళ్ళు తాగేది కూడా కాక పిల్లకాయలు కూడా
ఏడు వరకే,
ఈ ఊరు
తాగితే
ఏడు వరకే వాడు స్థలం మాగాని వరకే, ఇదంతా గవర్నమెంట్ ల్యాండ్.
అయిపోయింది ఇదే. అట్ట కాదమ్మా, ఇప్పుడు ఆడని ఏడా నుంచి రెండు వాడు దొంగ ఇదేంది?
దానికి పది మంది వచ్చి భయపడిపోయినాం ఆ బ్యాందీ షాప్ కాడ గదగదలాడిపోయినాం.
ఎవరన్నా ఆడ మనుషులు ఎవరన్నా కూడా శవల కందరు ముక్కలు పుడక ఉన్నా,
ఆయనకేమో వద్దే సురేష్ అయికా
మాకు అందరికీ ప్రాబ్లమే ఇది.
ఏమైనా శవల కందరు ముక్కల పుడక ఉన్నా కూడా తాగేదానికి
ఎందుకే
తప్పున అందరూ ప్రాబ్లమే ఇది.
లేకపోతే
అందరూ
ఎవరైనా మాట్లాడండి
తీసుకోపోయి
ప్రాబ్లం ప్రాబ్లం లేకుండా ఎట్టుంటది?
అని వాయిస్ ఇస్తున్నా, ఆయన చేసేది ఆయన చేస్తాడు.
అవి ఎత్తుకొచ్చాడు తాగేసిపోతాడు, తాగుపోతాడు, తాగుబోడు తాగు.
సీఎం ఆయన కురుకోన్లు ఆయన ఎమ్మెల్యేగా
వచ్చేసి ఓట్లు వేసుకోబోయా
కాదు, ఏడు పెట్టమంటారా? బ్యాందీ షాప్ పోయే వచ్చే వాళ్ళు, కాలేజీ పోయేవాళ్ళు, స్కూలుకు పోయేవాళ్ళు.
పెద్ద మనిషి
అది
ఎంత దూరం ఉంది? రెండు
గవర్నమెంట్ అంటది, స్థలం అంటది, స్థలం అంట, ఇనాం భూములని తెలుసుకొని ఏంది వాళ్ళు మాట్లాడే
మేము ఒప్పుకోము, బ్యాందీ పెడితే ఒప్పుకోము. రోజు ఒక చేనే కూర్చొని వాడు అంటే అమ్ముతాడు చూద్దాం బ్యాందీ షాప్.
వాళ్ళు ఆలోచన చేసి పెట్టేయండి. ఆడ ఏం చేద్దాం?
పాండి ముందు స్థలం మీద కంప్లైంట్ రాసి ఇచ్చేస్తే తర్వాత సంగతి తర్వాత.
పది గంటలక ఆడోళ్ళ తాగి బయట వాళ్ళు ఆడవాళ్ళని అబ్జెక్షన్ మాట్లాడితే మనం విందామా విందామా?
ఏంటి నిద్రలేసి మీ వాళ్ళే పోయేది, అందరూ మీ రూటే ఈ రూటే తిరిగేది.
ఊరికి అటువంటి తెచ్చుకుని లేకుంటే ఎందుకు ఆడే కుదరదు, బజార్లో ఉండకూడదామా?
మూడు ఊర్లు
ఆడిని మనం అబ్జెక్షన్ పెట్టలా, దాన్ని మనం పెట్టలా, దాన్ని అబ్జెక్షన్ పెట్టలా, పక్కనే పెట్టుకోమంటాం.
బజార్లో ఉండకూడదు అంటే మైళ్ళ మధ్యలో తెప్పించి పెట్టమన్నారయ్యా. బజార్లో పెట్టకూడదు, మైళ్ళ మధ్యలో
అదా ఫలానా పెట్టిందా?
రెండు వందల మీటర్లు ఏడా చూపియ్యా? ఏడా చూపి రెండు వందల మీటర్లు ఇంకేడా చూపిలా?
తలా తలా వనలే గిలా
మేము
ఆహా, ఇంకేడా చూపిలా?
వనలే
పెట్టద్దు మన ఆడోళ్ళు పోతుంటే
అసలు స్థలం స్థలం ఉంది వాడికే, స్థలం ఉంది కదా,
దాన్ని ఆడోళ్ళు.
కనుపూరులోనే పోలేరమ్మ చెట్టు పెట్టి చెట్టుకే పూజిస్తున్నాడా. తూర్పు కనుపూర్లో అది గుడి కాకుండా కట్టకపోతాడు. అంతమంది వచ్చి చేస్తున్నారు.
ఏమో నిన్న అడిగారు వాళ్ళు, నిన్న అడిగిన.
ఇప్పుడు మంచి పని చేస్తే ఎవరైనా మంచి అనుకుంటాం, చెడ్డ పని చేసేటప్పుడు అది ఎవరికి మంచి అవుతుంది?
కాబట్టి వాళ్ళు అంత డేర్గా చెప్తున్నారు, మీ చేతనైతే మీరు చేసుకోండి, ఏమైనా చేసుకోండి అంటున్నారు. అది వాళ్ళు మాట్లాడే మాటలు, ఇంకా అంతకంటే ఏం లేదు. సీఎం దగ్గర నుంచి ఎస్పీ దగ్గర నుంచి ఆర్డర్ తెచ్చుకున్నారంట వాళ్ళు. మీ చేతనైతే చేసుకోండి అంటున్నారు. ఎవరు మాట్లాడడానికి ఎవరు ఉండారు ఏడా? ఆహా, ఎవరుండారు?
నాయకులే వాళ్ళ తట్టు మాట్లాడుతున్నారు, ఇంకేం మాట్లాడతాం మనము?
ఇది ఊరు, ఇదంతా ఊరే.
మూడు వందల మీటర్లు ఎత్తా అవుద్ది, రెండు వందల మీటర్లు ఎత్తా అవుద్దా సార్?
ఇది గ్రామం, గ్రామం అయితే రైతులు ఒక ముక్కాలు కిలోమీటర్ డిస్టెన్స్ ఉంది. అందులో ఆడవాళ్ళు లాస్ట్ బస్సులు కాలేజీ పిల్లకాయలు కానీ ప్రయాణికులు కానీ పొద్దుపోయి విలేజ్కి నడిచిపోతూ వస్తుంటారు పది దాకా లాస్ట్ బస్సులు. ఏడు బ్రాంచ్ షాప్ పెడితే మాకేందంటే దానివల్ల ఏంటంటే బయట వాళ్ళు విలేజ్ వాళ్ళు ఏడ షాప్ వల్ల మాకు ఇబ్బందులే, బయట వాళ్ళు తాగి వాళ్ళని అస్వస్థత మాట్లాడితే మాకు ఇబ్బందికరం. వీళ్ళ వల్ల ఇబ్బందులే.
మళ్ళీ ఇంటి వెనకనే బ్రాందీ షాప్ ఇంటి వెనకనే ఊరు,
ఏడు పక్కనే పక్కనే ఒక విలేజ్
ఇల్లు పక్కనే ఉన్నాయి కదా,
బ్రాందీ షాప్ ఇంటి వెనకనే ఊరు పక్కనే ఇల్లు వాకిళ్ళు
విలేజ్ ఉంది, పక్కనే కాపరాలు ఉండే ఇల్లు.
ఇల్లు ఉన్నాయి కదా పక్కన.
అన్ని
ఏడు ఇళ్ళలోకి వాళ్ళ కాలనీలో పోవాలా, మా విలేజ్లో పోవాలా.
ఎస్సీ ఎస్టీ కాలనీ అది.
ఊరు ఒడ్డిపాలెం, ఇరగలపాలెం, మాదిగాడ, మల్చేడు, ఏనాదిపాలెం ఇన్ని ఉన్నాయి. ఇన్ని గ్రామాల్లో లాస్ట్ బస్సులు పొదలకూరు గూడూరు లాస్ట్ పది గంటలకి వెళ్ళాలి మనకి. ఆ నుంచి ఆడవాళ్ళు ఒక్కొక్కరు పోతుంటారు విలేజ్లోకి, ఏడు నుంచి కాలనీలోకి పోతారు ఒక్కొక్కరు. ఏడు షాప్ పెడితే ఈ షాప్ పెట్టిన వాళ్ళ వల్ల మాకు ఇబ్బంది లేదు. బయట వాళ్ళు వచ్చి ఆడ తాగతా వాళ్ళని ఇబ్బంది పెడితే ఆడవాళ్ళని మేము ఇబ్బంది పడతాము, అందువల్ల మాకు ఈ ప్లేస్ వద్దు, పక్కన పెట్టమని మా కోరిక అది.
అంతే.
తర్వాత మీరు కానీ వ్యతిరేకంగా పెడితే మీ ఇష్టం. మాకుండే మాకుండే కోరిక అది, మాకు వద్దాడ.
వ్యతిరేకం ఏముందిలే, చాలా బాధలు వచ్చేస్తాయి మీకు
మా విలేజ్ మొత్తం మీద వెయ్యి సంతకాలు పెట్టామంటే పెట్టిస్తాం, మాకు వద్దేనాడు. పక్కన పెట్టుకోండి, పక్కన పక్కన ప్లేస్ ఉంది, దాంట్లో మాకు అభ్యంతరం లేదు.
అంతే. ఈ ఏరియా కాకుండా మళ్ళీ అట్ట ఏడన్నా అడుగుల సైడ్ అట్ట పెట్టుకోండి.
పక్కన ఇక్కడ ఏంటంటే మాకుండే ప్రాబ్లాలు ఇయ్యి, ఆడవాళ్ళు ఒక్కొక్కరు వస్తుంటారు.
ఇంటి వెనకాల వచ్చి అదిగో ఆ బ్రాందీ షాప్ వెనకాలంతా ఊరే.
వాళ్ళు వచ్చిన వాళ్ళు ముందు రోజు చూపించాం వాళ్ళకి ఆడవాళ్ళు, అది గుడి ఉంది పక్కన అంకమ్మ గుడి, వాళ్ళు కాలనీ మొత్తం నలభై యాభై ఏళ్ళు వాళ్ళు పూజ చేసుకుంటారు.
పది కిలో పది మీటర్లు కూడా లేదు ఇళ్ళకి బ్రాందీ షాప్కి.
మా దినామబ్బా ఎనామా చెట్ట పెడతారు, మా దినామే ఎండోమెంట్ లేదు, ఏ విధంగా పెడతారు?
అసలు ఈ స్థలం లేదు, లేదు, ఇది స్థలం స్థలావకాశం లేదు ఇక్కడ.
మా రికార్డెడ్ ఏంది? ఈ ప్లాటోడు సంబంధం లేకుండా పెడుతున్నారు.
జా స్థలం ఆయన ఇచ్చారు అంతా.
అసలు వాళ్ళకి అగ్రిమెంట్ ఇచ్చిన స్థలమే అది కాదు.
ఏ గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు పెట్టుకునే అధికారం ఇచ్చారా? అది చెప్పమానండి. అది గవర్నమెంట్ ల్యాండ్, మా పట్టా కాదు.
డాడీ పిలిచినప్పుడు పో.
వాళ్ళు ఇష్టవారం పెట్టేదానికి ఏ విధంగా ఇస్తారు ఉత్తర్వులు ఇస్తారు?
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీటెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Center, Nellore.